హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు వీడియో అంతా కూడాను విఘ్నేశ్వర స్వామి వారికి బియ్యం కట్టడం అండి. మా పశ్చిమ గోదావరి జిల్లా సైడు ఒక అమ్మాయికి అబ్బాయికి చక్కగా పెళ్లి సంబంధం కుదిర్చిన తర్వాత, ఆ పెళ్లి ముహూర్తం పెట్టిన తర్వాత ఇలా విఘ్నేశ్వర బియ్యం అని చెప్పి కడతారండి. ఇంకా ఆ బియ్యం కట్టిన కాడి నుంచి ఇక మొదలవుతాయండి పెళ్లి పనులన్నీ కూడాను. అవన్నీ కూడా ఎలా జరుగుతాయి ఏంటి, అసలు ఈ విఘ్నేశ్వర స్వామి వారి పూజ అనేది ఎలా జరుగుతుంది ఏంటి అనేది అయితే వివరంగా చెప్తానండి. మా సాంప్రదాయం అనేది ఎలా ఉంటుందో చూపిద్దామని వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ముందుగా చేసేది విఘ్నేశ్వర స్వామి వారి పూజ పెళ్లికి, తర్వాత పెళ్లి కూతురుని చేయడం, తర్వాత డైరెక్ట్గా మనకి వివాహం అనేది ఒక ముహూర్తం అనేది నిశ్చయిస్తారండి. అయితే విఘ్నేశ్వర స్వామి వారి పూజకి ఏంటంటే ముందుగా ఆ ముహూర్త బలం అనేది ఉంటుందండి. ఆ టైంకి ముందుగానే తూర్పు వైపు ముఖంగా పెట్టుకొని మన కులదైవం ఎవరైతే ఉంటారో ఆ దైవానికి ఒక ఫోటో చక్కగా పెట్టుకొని, ఆ పక్కనే విఘ్నేశ్వర స్వామి వారి ఫోటో పెట్టుకొని ముందు నిత్య దీపారాధన చేసుకోవాలండి. ఈలోగా రోలు రోకలికి కూడా కాస్త పసుపు, కుంకుమ, పువ్వులు, పచ్చని తోరణాలతోటి అలంకరించుకొని, రోలు రోకలి అంటారండి మా సైడు. ఇంకా అందులోనే పసుపు కొమ్ములు తెచ్చుకొని దంచుకుంటాం అన్నమాట. ఇంకా ఆ పసుపు కొమ్ములు అలా చక్కగా వేసుకుని ముత్తైదువులను పిలుచుకొని చక్కగా ముత్తైదువులను కూడా ఐదుగురిని ఐదు రోకళ్ళతోటి చక్కగా పెట్టుకొని ఇంకా అవి మనం ముహూర్త బలాన్ని టయానికి రెడీగా పెట్టుకోవాలండి. ఈలోగా వచ్చిన ముత్తైదువులకి కూడా తాంబూలం ఇవ్వడానికి ఆకు, వక్క, పండు, పుష్పం అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటాము. ఇంకా ముందు నిత్య దీపారాధన అయిపోయిన తర్వాత స్వామికి నైవేద్యంగా కాస్త పరమాన్నము, పులిహార కూడా నైవేద్యంగా వండి పక్కన పెట్టుకున్నాక ఒక తెల్ల కండువాలో చక్కగా బియ్యం పోసుకొని అందులోనే పసుపు వినాయకుడిని పెట్టుకొని తమలపాకు మీద కాస్త గంధం పెట్టి పసుపు పెట్టి అక్షింతలతో పూజ చేసుకుంటూ పువ్వులతో అలంకరించుకొని కాస్త బెల్లం గడ్డను కూడా నైవేద్యంగా పెడతామండి. ఇంకా అలాగే ముహూర్త బలం టయానికి చక్కగా రెడీ చేసి పెట్టుకున్న విఘ్నేశ్వరునికి మనం నైవేద్యంగా పెట్టే కొబ్బరికాయతోటి చక్కగా రెడీగా ఉండాలండి. కరెక్ట్గా ఆ ముహూర్త బలం స్టార్ట్ అవ్వగానే ఇంక ఇక్కడ తల్లిదండ్రులు చేసుకునే పూజ అండి ఇదంతా కూడాను. తల్లిదండ్రులు చక్కగా ఆ స్వామివారికి, ఆ విఘ్నేశ్వరునికి ఏ విఘ్నాలు లేకుండా చక్కగా తొలగించవయ్యా, మంచిగా ఈ పెళ్లి అనేది చేసుకునే పనులన్నీ కూడా నీతోటే స్టార్ట్ చేస్తున్నాము కాబట్టి నువ్వు ముందుండి ఈ పనులన్నీ కూడా నిర్విఘ్నంగా చక్కగా అయ్యేటట్టుగా చూసి మమ్మల్ని ఆశీర్వదించవయ్యా అని చెప్పి తల్లిదండ్రులు మనస్ఫూర్తిగా చక్కగా నమస్కరించుకొని ఆ నైవేద్యం పెట్టి తర్వాత అక్కడ పూజ అనేది చేస్తారండి. ఒక పక్కన అదే టైంకి ఈ రోకళ్ళతోటి చక్కగా ముత్తైదువులందరూ కూడా కలిసి ఇంకా పసుపుని దంచుతారన్నమాట. పక్కనే చక్కగా ఇలాగ స్వామికి ఆ పసుపు గణపయ్యకి ఇలా పూజ అయితే చేస్తున్నామండి. ఇంకా ఆ కొబ్బరికాయని నైవేద్యంగా పెట్టిన తర్వాత పెద్దవాళ్ళు దగ్గరుండి జాగ్రత్తగా చేపిస్తారండి ఈ పూజ అనేది. ఇంకా బెల్లం గడ్డను కూడా నైవేద్యంగా సమర్పించి ఆ కొబ్బరికాయ మీద బెల్లం గడ్డ మీద మనం పెట్టిన నైవేద్యం పరమాన్నం పులిహార మీద కూడా చక్కగా నీళ్లను జమ్మి స్వామికి నివేదన చేసిన తర్వాత ధూపాన్ని సమర్పించి హారతినిచ్చిన తర్వాత స్వామిని చక్కగా మనస్ఫూర్తిగా తలుచుకుని దండం పెట్టుకొని ఆ ముడుపునైతే కడతారండి. చక్కగా వివాహం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఈ ముడుపులో ఉన్న బియ్యంని వండి మళ్ళీ పిల్లలకి ప్రసాదంగా కానీ కుడుములుగా కానీ వండి నైవేద్యంగా అందరికీ పంచుతారండి. ఇది మా సాంప్రదాయం అన్నమాట. అయితే ఈ ముందు మనం పసుపు వినాయకుడిని పెట్టుకొని పువ్వులతోటి చక్కగా అలంకరించుకొని బెల్లం గడ్డ అవి ఉన్నాయి కదా, వీటన్నింటినీ కూడా చక్కగా ఒక పక్కకి జరుపుకోవాలండి. ఇంకా పూజ చేసిన అక్షంతలను తల మీద వేసుకొని ఒక పుష్పాన్ని తీసుకొని తలలో పెట్టుకొని ఇంకా పెట్టిన నైవేద్యాన్ని అంతా కూడా బెల్లం గడ్డని పసుపు వినాయకుడిని కూడా ఒక పక్కకి జరుపుకొని పచ్చటి ఆకుతోటి ఇంకా ఈ బియ్యంలో మనం ఏమీ ఉంచమండి. మళ్ళీ ఎక్కువ రోజులు ఉంచడం వల్ల మళ్ళీ ఆ పురుగు గట్ట చేరుతుందని చెప్పేసి ఇంకా ఉన్న బియ్యాన్ని ఆ తెల్ల బట్టతోటి మూడు ముళ్ళు గట్టిగా వేసి ఆ ముడిపు కట్టిన దాని మీద పసుపు రాసి బొట్టు పెట్టి వచ్చిన ముత్తైదువులందరూ కూడా ఆశీర్వదించమని అందరూ కూడా ఆ విఘ్నేశ్వరుని మనస్ఫూర్తిగా తలుచుకుంటారండి. ఇంక ఇలా ఈ ముడుపు అనేది కంప్లీట్ అవుతుంది. దాన్ని మనకి అంటూ ముట్టు తగలకుండా జాగ్రత్తగా దేవుడి మందిరంలో ఒక పక్కకు పెట్టుకోవాలండి. ఇది బియ్యం కట్టడం, విఘ్నేశ్వర స్వామి వారి బియ్యం కట్టడం అంటే ముడుపు కట్టడం అని కూడా అంటారండి దీన్ని. ఇంకా పసుపు మనం దంచుతున్నాం కదా, ఆ దంచిన పసుపుని ఇంకా ప్రతి దానికి కూడా ఇంకా పెళ్లి కూతురుని చేయడం కానించి మళ్ళీ గౌరీదేవి పూజ కానించి పెళ్లిలో వాడే మొత్తం అన్నింటి పూజకి కూడాను ఈ పసుపునే దంచి జాగ్రత్తగా దీన్ని కూడా పక్కకు పెడతారండి ముత్తైదువులందరూను. తర్వాత వాళ్ళకి పసుపు కుంకుమ చక్కగా పండు తాంబూలం ఇచ్చి వాళ్ళకి ఏమైనా పలహారం ఇచ్చి పంపిస్తారండి. ఈ రోజు నుంచే మనకి పెళ్లి పనులండి. ఏదైనా వస్తువు కొనటం, బంగారం, వెండి, లేదంటే పట్టు చీరలు, శుభలేఖలు కొట్టించడం, ఇలాంటి చాలా పనులు ఉంటాయి కదా వివాహం అంటే. ఇవన్నీ కూడా వన్ బై వన్ చక్కగా ఈ రోజు నుంచే మొదలు పెట్టుకొని చేసుకోవచ్చండి. ఇంకా ముడుపు అయితే కడుతున్నారు కదా, ఇలా జాగ్రత్తగా దాన్ని అయితే చక్కగా దేవుడి మందిరంలో పెట్టేసుకోవడమేనండి. ఇంకా మొత్తం ఎంతమంది అయితే ముత్తైదువులు వచ్చారో అంతమంది కూడా చెయ్యి వేసి చక్కగా ఆశీర్వదిస్తారండి. ఆ బియ్యం మీద కాస్త పసుపు కుంకుమ అన్నీ పెట్టి చక్కగా గంధం అన్నీ పెట్టి ఇంకా కాస్త అక్షింతలు వేసి వీటిని అయితే జాగ్రత్త పరచుకోవాలండి. ఇంకా ఈ పెళ్ళి అంటే కనుక మనకి ముందైతే గుర్తొచ్చేది పట్టు చీరలు కదండి. ఆ చీరల షాపింగ్ అయితే ఈ వీడియోలోనే చూపించేస్తాను. హైదరాబాద్ అయితే వచ్చారండి షాపింగ్ కోసం. ఇంకా మెట్రో అంటే మనకి ఎక్కువ ఎంత సులువుగా ఉంటుందో, చాలా బాగుంటుందండి. ఎక్కువ ట్రాఫిక్ ఉండదు. తర్వాత చాలా తొందరగా తెమిలిపోయే ప్రయాణం కదండి. మాకు అందులోనూ హైదరాబాద్ అంటేనే బాగా ట్రాఫిక్ ఎక్కువ కదా. ఈ ట్రాఫిక్లో మనం లాంగ్ వెళ్ళి అక్కడ షాపింగ్ చేయాలంటే ఈ జర్నీలోనే అలసిపోతామండి. కాబట్టి ఇంకా చాలా సులువుగా తెమిలిపోతుందని చెప్పేసి ఇంకా మెట్రోకి అయితే బయలుదేరిపోయాము. ఎంత నీట్గా ఉన్నదంటే నార్మల్గా మనం ఎక్కే ట్రైన్లకి ఈ మెట్రో ట్రైన్కి చాలా చాలా తేడా ఉందండి. ఎక్కడికక్కడ అలర్ట్ చేస్తూ స్పీకర్లో మైక్లో చెప్తూనే ఉంటారండి.
పలానా జంక్షన్ వచ్చింది, పలానా స్టేజ్ వచ్చింది, తర్వాత తలుపులు ఎటు పక్కన తెరవబడతాయి, ఇవన్నీ కూడా అసలు నిమిషం నిమిషానికి చెప్తూనే ఉన్నారండి. మనం ఎక్కడా కూడా మనకు ఏమైనా మనం ఫోన్లో పడ్డామంటే మనకు అసలు తెలియదు కదండి ఎక్కడ దిగుతున్నాం ఏంటనేది. అవి అలా చక్కగా అలర్ట్ చేస్తూ ఉంటాయండి. ఇంక ఇలాగా చక్కగా పైనుంచి చూస్తే సిటీ మాత్రం భలే ఉన్నదండి. చాలా బాగా అనిపించింది మెట్రో ప్రయాణం. ఇంకా చాలా సులువు కూడానండి. మనం మామూలుగా కారులోనో బైక్ మీదో లేదంటే బస్సు, ఆటో ఇలా ఏది మాట్లాడుకున్నా కూడాను ఈజీగా 1 అవర్ పైనే పట్టే మనకి ఆ జర్నీ అనేది హాఫ్ అన్ అవర్లో, అంటే సగానికి సగం టైం అయితే కలిసి వస్తుందండి. పెద్దగా అంత ఎక్కువ కాస్ట్ కూడా ఏం అనిపించలేదు మెట్రో ఛార్జ్ అనేసరికి. ఇంకా ఈ సిటీలో మనకి ఇలా మెట్రో వేయడం చాలా బాగా హ్యాపీగా అనిపించిందండి. చాలా లాంగ్ వెళ్ళే వాళ్ళకైతే కనుక ఆ పొల్యూషను అది లేకుండా మనకి ఎక్కువ జర్నీ కూడా చేసినట్టు లేకుండా అలసిపోకుండా చాలా బాగా ఉపయోగపడింది. ఇంకా నెక్స్ట్ షాప్కి అయితే వచ్చేసామండి. ఇది నాగోల్ మాట. నాగోల్లో ఒక హోల్సేల్ షాప్ అండి. చాలా బాగా ఉంటాయి, ప్యూర్ కంచిపట్టు చీరలు అని అన్నారు. సరే అని ఇక్కడికి వచ్చాము. ఇగోండి ఇక్కడ చూపిస్తూ ఉన్నారన్నమాట. రేట్లు అయితే ఉన్నాయండి, అసలు సంబంధం లేదు. ఒక్కొక్క చీరకి ఇంకో అసలు మనకు డిజైన్ బట్టి, మనకి అందులో ఆ క్వాలిటీని బట్టి, ఆ ప్యూరిటీని బట్టి మనకి చాలా చాలా కాస్ట్ అయితే ఎక్స్పెన్సివ్ ఉంది. ఉండే కొద్దీ ఆ ఎక్స్పెన్సివ్ని బట్టి కూడా చీర మెటీరియల్, ఆ క్లాత్ అనేది అలా ఉన్నదండి. అసలు లైట్ వెయిట్గా ఎంత స్మూత్గా మెత్తగా ఉందంటే చాలా బాగుందండి. ఇంక ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే డిజైన్స్, ఆ కలర్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇలా చూస్తున్నాం అన్నమాట. పెళ్ళంటే ఒక పెద్ద ఇదేనండి నిజంగాను. అందులోనూ బంగారం రేట్లు పెరిగిపోతున్నాయి ఎప్పటికప్పుడు అనుకుంటున్నామే, ఈ పెళ్లి ఖర్చులు కూడా అలాగే పెరిగిపోతున్నాయండి సంవత్సరం సంవత్సరానికి కూడాను. ఎంత మామూలుగా హై లెవెల్లో చేసుకున్న వాళ్ళ సంగతి అలా ఉంచేసేయండి, మామూలుగా మిడిల్ క్లాస్ వాళ్ళు చేసుకునే పెళ్ళిళ్ళు కూడాను ఎప్పటికప్పుడు పెరిగిపోతున్నాయండి. ఖర్చులు అనేది ఎంత తగ్గించుకుందామన్నా ఈ పట్టు చీరలతోనే సరిపోతుందా? మళ్ళీ పిల్లకి వేయాల్సిన బంగారం కానీ, కాస్త వెండి కానీ, లేదంటే మనం పెళ్ళికి ముందుగా మనం ఎంతో మెమరీగా పెట్టుకునే ఫొటోస్ అండి, వీడియోస్ అండి, ఇవన్నీ కూడా ఎంత కాస్ట్ ఆఫ్ లివింగ్ అయిపోయిందంటే ఇప్పుడు మనం తీసుకున్న చీరలకు కూడా బ్లౌజులు కుట్టించడం అనేది ఒక పెద్ద టాస్కేనండి. దీనికి మళ్ళీ వర్కులు, జర్దోసి వర్క్ అని, మగ్గం వర్క్ అని, కంప్యూటర్ వర్క్ అని, అలాగే మళ్ళీ ఆ వర్క్ చేసిన జాకెట్ని స్టిచ్చింగ్ చేయించడం, ఇలా ప్రతిదీ కూడా డబ్బులతో కూడిందేనండి. ఇంకా మేమైతే ఉన్న చీరల్లోనే మంచి చీరల్ని బడ్జెట్లో ఒక 4 కంచి పట్టు చీరల్ని, ప్యూర్ పట్టు చీరల్ని తీసుకోవాలనుకుంటున్నాము. అవి కూడా మెయిన్ శారీస్ ఏంటంటే పెళ్ళికి పెళ్లి కూతురుని చేయడం ఒకటి ఉంటుందండి. ఫస్ట్ మాకు పెళ్లి కూతురుని చేయడానికి ఒక చీర, తెల్ల చీర అండి అది. తర్వాత రెండవది ప్రధానం చీర, అది ఏ కలర్ అయినా పర్వాలేదు. మూడవది పెళ్లి పట్టు చీర, అది కూడా ఏ కలర్ అయినా పర్లేదండి. తర్వాత తలంబ్రాల చీర, అది మాత్రం ప్యూర్ వైట్లోనే ఉండాలండి. ఇంకా అలాగా 4 చీరలని కూడా ముందైతే తీసుకుందామని చెప్పేసి ఇవన్నీ సెలెక్ట్ చేస్తున్నాం అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా హెవీ బార్డర్తో వస్తున్నాయి కదండి, మనకి చిన్న బార్డర్ అనేవి రావట్లేదు. అందులో మనకి మనం ఉన్న హైట్ని బట్టి కూడా తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి అవన్నీ కూడా చూస్తున్నాం అన్నమాట. ఏమేమి తీసుకున్నాను ఏంటనేది ఇంటికి వెళ్ళాక మీకు చూపిస్తానండి. ఇప్పుడే ఈ వీడియోలోనే చూపించేస్తాను. ఇంకా చీరలు అయితే కనుక కాస్ట్ అయితే చాలా ఉన్నదండి. ప్యూర్ కంచిపట్టు చీరలకి మనకి ఇమిటేషన్ చీరలకి చాలా చాలా తేడా ఉన్నది. క్వాలిటీని చూసుకున్నా కూడాను, వెయిట్ని చూసుకున్నా కూడాను. వెయిట్ ఎక్కువగా ఉండి బరకగా ఉంటే కూడా మనం ఎక్కువసేపు ఉంచుకోలేం కదండి చీరని. మెత్తగా స్మూత్గా ఉన్నాయన్నమాట చీరలు, చాలా బాగున్నాయి. ఇంకా తిరిగి ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. మళ్ళీ మెట్రోకి అయితే బయలుదేరాము. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇక్కడైతే చల్లగా ఏసీ కూడా ఉందేమో, బయట ఎండకి అసలు లోపలైతే చల్లగా అసలు ప్రయాణం చేసినట్టే అనిపించలేదండి. చాలా బాగా అనిపించింది. ఇంకా ఎవరైనా వచ్చిన వాళ్ళకి, మనకి ఊరు నుంచి ఎవరైనా వచ్చినా కూడా చక్కగా వాళ్ళకి మెట్రో ఎక్కుతారా అని చెప్పి సరదాగా చూపించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి ఈ మెట్రో ప్రయాణంలో. ఇంటికైతే వచ్చేసామండి. ఇగో మేము తీసుకున్న చీరలు అయితే ఇవ్వండి. ఈ చీరలన్నింటికి ఒక చీర మనకి ఫ్రీగా కూడా ఇచ్చారండి. అంటే డిస్కౌంట్ పోను మనం ఇంకా బార్గెన్ చేస్తాం కదా, ఆ బార్గెన్లో వచ్చిన చీరను కూడా చూపిస్తాను ఇందులోనే మీకు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ప్రధానం చీర తీసుకున్నామన్నమాట. అయితే ఇది కొంచెం హెవీగా ఉండాలని చెప్పేసి కొంచెం డార్క్ కలర్లో తీసుకున్నామండి. బార్డర్ కూడా కొంచెం పెద్దగానే ఉన్నది. ప్యూర్ అండి, చాలా బాగున్నాయి చీరలు అయితే. మంచి లైట్ వెయిట్లోను, అసలు కలర్ కూడా మనకి ఎక్కువ రెగ్యులర్గా వాడే కలర్స్ కాకుండా కాస్త డిఫరెంట్ కలర్స్లోనే తీసుకుందామని చెప్పేసి. ఇంకా ఇది వచ్చేసరికి మనకి తలంబ్రాల చీర అండి. తలంబ్రాల చీర వచ్చేసరికి ప్యూర్ వైట్గానే ఉండాలి, అందుకని చెప్పి గోల్డ్ అండ్ వైట్ మిక్స్లో తీసుకున్నామన్నమాట. ఇది ఏంటంటే మనకి 15,000 అలా పడిందండి ఈ శారీ వచ్చేసరికి. ఈ ప్రతానం చీర వచ్చేసరికి ఏమో 18,000 అలా పడింది. ఇంకా నెక్స్ట్ పెళ్లి కూతురుని చేసే చీర కూడా గ్రీన్ కలర్ అండి. గ్రీన్ అండ్ వైట్లో తీసుకున్నామన్నమాట. ఇది కూడా కొంచెం తక్కువ రేంజ్లో తీసుకున్నామండి. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా సాఫ్ట్వేర్ జాబ్లు కదండి పిల్లలు చేసేది. వీళ్ళు ఇప్పుడు అకేషన్గా ఇప్పుడు కడతారు తప్ప తర్వాత మళ్ళీ ఈ చీరలు కట్టే పనే ఉండదండి వాళ్ళకి. అన్నీ కూడా డ్రెస్సులు వీటి మీదే ఉంటున్నారు కదా, అందుకని చెప్పేసి పెద్దగా అయితే ఎక్కువ కాస్ట్ పెట్టలేదండి, ఇష్టపడతలేదు కూడాను. వేలకు వేలు పెట్టి అలాగా లోపల పెట్టి బీరువాలో పెట్టడం తప్ప అవి మళ్ళీ మేము ఎప్పుడో కానీ తీయమని చెప్పేసి ఇంకా సరే అని తక్కువలోనే తీసుకున్నామండి. ఇది వచ్చేసరికి పింక్ కలర్ది ఫ్రీగా ఇచ్చిన చీర అండి. ఇది మెయిన్ పట్టు చీర అన్నమాట. పెళ్ళికి మనం కట్టే చీర ఇదండి. పింక్ కలర్లో గోల్డ్ కాంబినేషన్లో ఇలా తీసుకున్నమాట. ఇది కూడా 18,000 అలా పడిందండి. చాలా తక్కువ కాస్ట్లోనే మంచిగా ఉన్న డిజైన్లోనే సింపుల్గానే తీసుకున్నదండి తను. ఎక్కువ పెట్టడం ఇష్టం ఉండదన్నమాట. ఇప్పుడున్న పిల్లలు కాస్త జాగ్రత్తగా ఉన్న వాళ్ళు ఉన్నారు. హైఫైగా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు కట్టుకుంటాము, మాకు కావాలి అనే పిల్లలు కూడా ఉన్నారండి. ఏంటంటే వాళ్ళు ముందు చూపుగా ఆలోచిస్తే కనుక నిజంగా ఇదే కరెక్ట్ అనిపిస్తుందండి. ఎందుకంటే మనము కూడా అంతే కదండి. ఒకప్పుడు మన పెళ్లి పట్టు చీరలు ఇప్పటికీ కూడా బీరువాలో అలాగే ఉంటాయి. తీసి కట్టుకుందామంటే ఇప్పుడు ఏం కడతాంలే ఈ చీరలు అన్నట్టుగా మళ్ళీ ట్రెండ్ మారిపోతూనే ఉంటుంది, కొత్త చీరలు కొంటానే ఉంటాము. అలాగా ఇంకా ఇప్పుడైతే కనుక అకేషన్గా మరీ తక్కువగాను కాదు మరీ ఎక్కువగాను కాకుండా ఇలా సింపుల్గా తీసుకున్న చీరలు అండి ఇవి, పెళ్లి పట్టు చీరలు. మిగతావన్నీ కూడా తను మళ్ళీ ఊర్లో తీసుకుంటానన్నారండి. నెక్స్ట్ వీడియోస్లో మీకు చూపిస్తానండి వివాహానికి సంబంధించినవన్నీ కూడాను. ఇంకా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. చక్కగా వీడియో చూస్తే మీకు నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. ఉంటానండి మరి.